హలో అండి, ఇది వచ్చేసి నిన్న చేసుకున్నటువంటి శివ పూజ వీడియో అండి. ఇంకా మనం ఏదైనా ఇలాంటి పూజలు చేయాలి అనుకున్నప్పుడు ముందు రోజు కొంచెం సమయం కేటాయించుకుంటే మరుసటి రోజు పూజ అనేది చాలా తొందరగా చాలా సులభంగా చేసుకోవచ్చు. ఇంకా నేనైతే శివ పూజకి మూడు రకాల పువ్వులు, అదేవిధంగా కొబ్బరికాయ కొట్టుకొని కొబ్బరి ముక్కల్లో బెల్లం కానీ పంచదార కానీ తరుగు కలుపుకొని మనం నైవేద్యంగా పెట్టుకోవాలి. ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపం పెట్టుకొని శివ అష్టోత్తరాలు చదువుకొని కథ చదువుకొని ఈ శివయ్య అనుగ్రహం పొందడం కోసం భక్తి శ్రద్ధలతో పూజ అయితే చేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే ప్రతి సోమవారం చేసుకుంటాను. ఆ శివయ్య అనుగ్రహం ఉన్నందుకు చాలా సంతోషిస్తున్నాను. అదేవిధంగా ఇంటి ముందు ఉన్న పూల చెట్టుకి ఉన్న పూలన్నీ కూడా ఇలా మాల కట్టుకొని ముందు రోజే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా ఈరోజు అయితే చలివిడి వడపప్పు కూడా శివయ్యకు నేనైతే నైవేద్యంగా పెట్టుకున్నాను అనమాట. పూజ చేసుకున్న రోజు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మనం పూజ చేయాలి అనుకున్నప్పుడు ముందు రోజు కొంచెం సమయం కేటాయించుకుంటే సరిపోతుంది. పూజ సామాన్లు తోమి పెట్టుకోవడం, పూజకు కావాల్సిన వస్తువులు తెచ్చి పెట్టుకుంటే చాలండి. మరుసటి రోజు పూజ అనేది చాలా సులభంగా తొందరగా అయిపోతుందన్నమాట. ఇంకా నాకైతే ప్రతి వారం చేసుకుంటూ ఉంటాను. ఆ శివయ్య అనుగ్రహం చాలా సంతోషిస్తున్నాను. ఇంక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.